హల్లెలూయా. ప్రభునామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. క్షమించండి, కొంచెం ఏదో టెక్నికల్ ప్రాబ్లం. సరే, మొదటి నుంచి చెప్పినవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి కనుక సరే మొదటి నుంచి కొన్ని మాటల్ని మనం ధ్యానం చేసుకుందాం. అనుదిన వాక్య ధ్యానం అనేటువంటిది ప్రతిరోజును మనం వింటున్నటువంటి సందర్భాలు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రావటానికి గల కారణం ఏమిటి, ఎవరి నిమిత్తం వచ్చారనేటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నట్లయితే మారు మనసు పొందుటకి లూకా సువార్త ఐదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఉన్నటువంటి విషయాన్ని నేను చదువుతున్నాను. మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలవరా పిలవరాలేదని వారితో చెప్పెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యులతోటి శాస్త్రులతోటి ఏమని మాట్లాడుతున్నారంటే, మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవచ్చాను కానీ నీతిమంతులను అయితే నేను పిలవరాలేదు అనేటువంటి విషయాన్ని ఆయన మాట్లాడారు. అంటే నీతిమంతులను పిలవరాలేదు, పాపుల్ని పిలవచ్చాననేటువంటి విషయం ఎందుకు మనం మాట్లాడుకుంటున్నామని ఆలోచన చేస్తే, శాస్త్రులు పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఒక స్త్రీని తీసుకొని వచ్చారు. సహజంగా బైబిల్ గ్రంథం చదువుతున్న వారు ఈ యొక్క విషయాలు మీకు తేటగా అర్థమవుతాయని అనుకుంటున్నాను. కనుక నా స్త్రీని తీసుకొని వచ్చి వారు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం తేటగా కనపడుతున్నాయి. చదువుతున్న యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మూడవ వచనంలో అక్కడి నుంచి మనం కొన్ని విషయాలు చదువుకుందాం. చూడండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము మూడవ వచనం. శాస్త్రులు పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన యొక్క స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టుబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించిన కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరం మోపవలనని ఆయనను శోధించుచు అలాగని అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయిచుండెను. అంటే దేవుని యొక్క వాక్య భాగంలో కొంతమంది శాస్త్రులు లేక పరిసయ్యులు వీళ్ళు ఏం చేశారంటే, పాపం చేస్తూ పట్టుబడినటువంటి ఒక స్త్రీ, ఏమని తీసుకుని యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చారు. ఒకటి ఆమె గురించి కాదు కానీ, ఆమె చేస్తున్నటువంటి పనిని బట్టి పట్టుకొని రావటం కాదు కానీ, యేసుక్రీస్తు ప్రభువారిని ఏం చేస్తున్నారంటే ఆయన మీద నేరము మోపాలి. ఆయన మోషే ధర్మశాస్త్రం, మోషే గారు మనకి ఆజ్ఞాపించినటువంటి దాన్ని అనుసరించాలా లేక ఈయన ఇంకేదైనా తప్పించి చెబుతాడా అనేటువంటి విషయం గురించి ఈయన మీద ఏదో నిఘా పెట్టి ఈయన్ని ప్రశ్నించటం కోసం, ఆయన్ని ఇబ్బంది పెడటం కోసం, నేరం ఆయన మీద మోపటం కోసము చాలామంది శాస్త్రులు లేక పరిసయ్యులు అనబడినటువంటి వారు ఒక స్త్రీని తీసుకొని యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చారు. ఈ వచ్చినప్పుడు జరిగినటువంటి విషయం ఏంటంటే, పరిసయ్యులు లేక శాస్త్రులు వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తోడుకొని వచ్చి ఆమె మధ్య నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టుబడెను, అట్టి వారు రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, నీవేమి చెబుతావు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిని వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. కనుక ఈ యొక్క సందర్భాన్ని మనం చూస్తున్నప్పుడు మూడవ వచనం కానించి ఆరో వచనం వాటికి యేసుక్రీస్తు ప్రభువారి మీద ఒక నేరము మోపాలని లేక ఒక ఏదో ఒక విషయాన్ని ఇక్కడ వాళ్ళు చేయటం కోసం ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి రావటం జరిగింది. చాలామంది ఈ దినాల్లో మనం చూస్తున్నప్పుడు కూడా ఎంతసేపు ఒకళ్ళ మీద నేరము మోపాలి, ఒకళ్ళు చేసిన తప్పును పట్టుకొని అదే పదే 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 వాళ్ళు మార్పు చెందినా కూడా విడిచిపెట్టకుండా మనం ఆ మాటల చేత వాళ్ళని గాయపెట్టేటువంటి సందర్భాలు మన జీవితంలో చాలా చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. చాలామంది సాక్ష్యాలు చెప్తారు, నేను పలానా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తిని, వాళ్ళు స్త్రీలే కావచ్చు పురుషులే కావచ్చు, నా జీవితం ఒకప్పుడు ఇలాంటిది, యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న తర్వాత నా జీవితం అంతా విడిచిపెట్టాను అని చెప్పి చాలామంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అన్ని సాక్ష్యాలు మనం నిజమో కాదో అని బహుశా కొంతమందికి అనుమానం లేక డౌట్ రావచ్చు. కానీ మన కళ్ళ ముందు చాలామంది మార్పు చెందిన వారు ఉంటారు. వారు త్రాగుబోతు జీవితంలో, పాపపు జీవితంలో విడుదల నొంది విడిపేసే విడిచిపెట్టేసేసి మళ్ళీ మంచిగా జీవిస్తున్నటువంటి బిడ్డలు చాలామంది మనకు కనబడుతూ ఉంటారు. కనుక ఈ విషయాలు మనం గమనిస్తున్నటువంటి సందర్భాల్లో ఆ సందర్భాలను బట్టి వారు పాప జీవితం నుంచి విడుదల కలిగింది, వారు పాప జీవితం నుంచి బయటకు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు పాపుల్ని పిలవచ్చాను కాబట్టి వాళ్ళని పిలిచాడు. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చారు. వాళ్ళ పాప జీవితాన్ని, లోకంలో ఉన్న అలవాట్లను విడిచిపెట్టి దేవుని కోసం బ్రతుకుతున్నటువంటి వారు అనేటువంటి సత్యాన్ని గ్రహించి లోబడాల్సింది పోయి చాలామంది వాళ్ళు మార్పు చెందినా కూడా వాళ్ళు మార్పు చెందలేదు. వాళ్ళు మారుమనస్సు పొందినా కూడా వాళ్ళ అలవాట్లు బుద్ధులు మారలేదని అనేక విధాలుగా శాస్త్రులు పరిసయ్యుల వల్లే రాళ్ళు వేసేటువంటి వారు చాలామంది ఉంటారు. కనుక ఈ సందర్భాలను మనం గమనిస్తున్నప్పుడు ఎదుటివారి గురించి కాస్త మనం ఆలోచించే విషయాల్లో భక్తి అనేటువంటిది మనకు ఒకటి ఉంది.
మన ఆత్మీయ జీవితం ఏ స్థాయిలో ఉంది ఎదుటివారిని అనేటప్పుడు లేక అనేక విధాలుగా మనం ఆలోచించేటువంటి విషయాల్లో గమనించాలి. అక్కడ రాళ్ళు రువ్వి చంపవాలని ధర్మశాస్త్రం మోషే మనకు ఆజ్ఞాపించింది కదా, అంటే రాళ్లతో కొట్టి చంపాలామని నువ్వేం చెప్తావు అనేటువంటి విషయాన్ని శాస్త్రులు పరిసయ్యులు మాట్లాడారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ శాస్త్రులతోటి పరిసయ్యులతోటి ఏమి మాట్లాడాడు అనేటువంటి విషయాన్ని చదువుకుందాం. ఏడవ వచనంలో ఉంది, వారు ఆయన పట్టువదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను రాయబడింది. ఏడవ వచనం ఎనిమిదవ వచనంలో వారు ఆయన పట్టువదలక అడుగుతూ ఉన్నారంట. మనం పట్టించుకోకపోయినా, మనం ఏమో వాళ్ళ తెలియక ఏదో గబక్కన అన్నారులే అని వదిలిపెట్టినా వాళ్ళ మట్టికి విడిచిపెట్టరంట. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే పట్టు వదలక పదే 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 అదే విషయాన్ని బోధకుడా యేసు అని చెప్పి దేవుని కుమారుడు కుమారుడు అని చెప్పుకుంటున్నటువంటి ఈ విషయం గురించి మాకు చెప్పు, మౌనంగా ఉంటావేంటి? మోషే మనకు ఆజ్ఞాపించాడు కదా, ఈమె పాపం చేస్తూ పట్టుబడిందని ఈడ్చుకొని లాక్కొని వచ్చేసి అమ్మతో రాళ్లతో కొట్ట చంపమనుంది కదా, నువ్వేం చెప్తావు చెప్పు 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 అని వాళ్ళు పదే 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 ఆయన్ని ప్రశ్నిస్తూ మాట్లాడుతూ, అనేకులు ఒక స్వరం కాదు అనేక స్వరాలు అక్కడ మాట్లాడుతున్న సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు అన్నటువంటి మాటను మనం చదువుతున్నప్పుడు వారు ఆయన పట్టువదలకు అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి మీలో పాపము లేనివాడు మొట్టమొదట అమ్మ మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాస్తున్నాడు. వాళ్ళు అడిగారు. ఆరు వచనం మూడు నుంచి ఆరో వచనం దాకా వాళ్ళు అడగటం ప్రారంభించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏడు ఎనిమిది వచనాల్లో ఒక మాట మాట్లాడాడు. మీలో పాపం లేనివాడు, మీలో ఏ దోషము లేనటువంటి వాడు, మీలో ఏ అపరాధము లేనటువంటి వాడు మొదటగా మీద రాయేయండి. మోషే ఆజ్ఞాపించాడు కదా, పాపం చేస్తూ పట్టుబడినటువంటి వారిని కొట్టి చంపమని ఆజ్ఞాపించాడు కాబట్టి దయచేసి మీరు కూడా అలాగనే చేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి సందర్భాల్లో అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, అనేకులతో ఆ మాట చెప్పిన తర్వాత అందరూ కూడా ఆలోచించడం ప్రారంభించారు. యేసుక్రీస్తు ప్రభువారు శాస్త్రులతో పరిసయ్యులతోటి మీలో పాపము లేనివాడు, మీలో ఏ దోషము లేని మొట్టమొదటిగా మీ మీద రాయమని చెప్పినప్పుడు అప్పుడు శాస్త్రులు పరిసయ్యులు ఏం చేశారు? సరే రాళ్ళు వేసారా? రాళ్ళు వేయలేదంటే మనకు చాలాసార్లు చదువుకున్న విషయం ఉంది. తొమ్మిదవ వచనంలో, ఎనిమిదో అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూస్తున్నప్పుడు, వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకటికి బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలిను, ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను. దేవుని యొక్క వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడన్నా మనం చూస్తున్నప్పుడు ఎక్కువగా మాట్లాడినట్టు కనపడదు.
సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి అక్కడ ఏది అవసరమో అక్కడ అదే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము నోరు ఉంది కదని ఎక్కడ పడితే అక్కడ విస్తారమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఏమిటంటే విస్తారమైన మాటల వల్ల ఏమైందంట? దోషం వస్తుందంట. ఉట్టి మాటల వల్ల లేబిడి వస్తుంది అంటారు. కానీ కూడా దేవుని బిడ్డలు వారి యొక్క నోటి మాటలు పొదుపుగా ఉండాలి. దేవుని గురించి మనం చెప్పాలి, దేవుని గురించి స్తుతిస్తూ ఉండాలి, ఆయన చేసిన కార్యాలు దేవుడు అనేకులకు ప్రకటన చేస్తూ ఉండాలి, ఆయన వాక్యాన్ని నీతిని ప్రకటించేటువంటి వారు ఉండాలి. కానీ లోకంలో ఉన్నటువంటి వాటి గురించి, లోక సంబంధించిన వ్యవహారాల ఆలోచనల గురించి మన ప్రస్తావనలోనికి తీసుకురాకూడదు. అందుకని వాళ్ళు వచ్చి శాస్త్రులు పరిశీలి ఆ విషయాల గురించి ఒక పాపం చేస్తూ పట్టుబడినటువంటి ఆమెను పట్టుకొచ్చారు. వాస్తవానికి చెబితే ఒక్క ఆమె వల్ల ఏమన్నా అవుతుందా? ఇంకొక పురుషుడు కూడా ఉండాలి అక్కడ. కానీ అతను తేలేదు. ఆమెను తీసుకొచ్చి యేసుక్రీస్తు ప్రభు వారి మీద ఏదో నేరం, ఆయన ఏదో చెప్తాడు, దాన్ని పట్టుకోవచ్చని ఒత్తిడి చేయటం ప్రారంభించినప్పుడు వాళ్ళు యొక్క మాటలు ఒకడమట ఒకడు ఒకడమట ఒకడు మాట్లాడుతున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు మీలో ఏ పాపం లేనివాడు, మీలో పాపం లేనివాడు, దోషం లేనివాడు, అపవిత్ర లేనివాడు మొదటగా ఆమె మీద రాయి వేయమంటే అందరూ ఒక నిమిషం ఆగిపోయారు. రాళ్ళు చేతపట్టుకున్నారు, పెద్ద పెద్ద రాళ్ళు. కానీ వేసేటువంటి సమయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు అన్నటువంటి మాటని ఆలోచన చేసినప్పుడు వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిపోయారు. కనుకనే ఆత్మకార్యాలు మన జీవితాల్లో జరగాలి. మొదటగా వారు యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకోవాలని ఏదో ఒక ఆలోచనతోటి నింద మోపాలని ఆ స్త్రీని కొట్టాలని వచ్చారు. కానీ అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒకే ఒక్క మాట్లాడినప్పుడు ఆ మాటకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. నేను అనుకుంటాను వారిలో పరిశుద్ధాత్ముడు పనిచేశాడేమో అనుకుంటాడు. పరిశుద్ధాత్ముడు అంటే వారిలో ఉన్న పాపాలను ఒప్పిస్తాడని బైబిల్లో ఉంది. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే పనిచేయటం ప్రారంభించాడో, దేవుని ఆత్మ ఎప్పుడైతే అప్పుడు రాలేదు కదండి, యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిన తర్వాత ఆదరణ వచ్చేదని చెప్పుకోవచ్చు. కానీ దేవుని ఆత్మ అనేకులు కూడా అద్భుతకరమైన విషయాలు ప్రేరేపించేస్తూ ఉంటుంది. కనుక వాళ్ళ పశ్చాత్తాపంతో బహుశా వాళ్ళు మేము కూడా ఫలానా పాపం చేసాం, ఫలానా దోషం చేసాం, నేను పాపిని అనేటువంటి తప్పు నాలో ఉందనేటువంటి దాన్ని గ్రహించుకున్నారో లేక దేవుని మాటకు భయపడ్డారో కానీ ఒక్కడు కూడా చూస్తూ ఉన్నప్పుడు ఏ రాయి కూడా వేయలేదు. మొత్తం కూడా ఏం చేస్తారంటే పడవేసేసి బయటికి వెళ్ళిపోయారు. కనుక ఈ రోజుల్లో మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. మనకు తెలిసిందే గొప్ప అని ఎప్పుడు అనుకోకూడదు. ఎదుటివారికి ఏమీ తెలియదు నాకే తెలుసు అనుకుంటే చాలా పొరపాటు. లేక ఎదుటివారిని ఒక విషయంలో వాళ్ళ లోపాలు ఉన్నాయి, వాళ్ళని మనం శిక్షించాలి అని చెప్పి నలుగురికి వాళ్ళ గురించి చెప్పి వారి పేరు అవమానకరంగా చేస్తూ ఉంటే అది కూడా చాలా చెడ్డ పని దేవుని దృష్టికి. మీలో ఏ దోషం లేని వాడు ఏ పాపం రాయివేయమంటే ఎవరు వేయటానికి ఇష్టపడలేదు. ఎందుకనగా వారు మేము పాపం చేశాము, మాలో లోపాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతుంది. అప్పుడు ఆ స్త్రీ ఒకతే మిగిలి ఉన్నప్పుడు ఆ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడాడంటే పదవ వచనంలో, యేసు తల ఎత్తి చూచి, అమ్మ వారెక్కడ ఉన్నారు, ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభు నేను. అందుకు యేసు, నేను నీ శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను అని రాశారు. అంటే దేవుని యొక్క వాక్య భాగంలో వాళ్ళంతా విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎందుకని? మీలో పాపం లేనివాడు రాయేయమన్నారు. వాళ్ళంతా గ్రహించారు, నేను పాపినే, నేను ఒకప్పుడు ఒక పాపం చేశాను, ఒకరిని తిట్టాను, కొట్టాను, ఒకరిని అన్నాను అనేటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తుకొచ్చి, నేను నీతిమంతుని కాదు కదా, ఎలాగ నేను వేస్తాను, ఆమె వైపు వేలు చూపితే నాలుగు వేలు నా వైపు చూపుతున్నాయి కదా అనేటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించి ఆమెను శిక్షించకుండా బయటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమపూర్వకముగా అమ్మా అనేటువంటి ఒక పదాన్ని బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు స్త్రీకి చాలా విలువిచ్చారు. ఈ పదం మనం చూస్తున్నప్పుడు అమ్మ అనేటువంటి పదాన్ని వాడుతూ వచ్చారు. అంటే ఏ పురుషుడైనా సరే నువ్వు ప్రభువుని అంగీకరించిన తర్వాత మనం పిలిచేటువంటి పిలుపు చాలా పవిత్రంగా ఉండాలి. మనం పిలిచేటువంటి పిలుపు చాలా గౌరవంగా ఉండాలి. అంతే హేళనకరమైనటువంటి రీతిగా హాస్యాస్పదంగా మన పిలుపులు ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు స్త్రీలను గౌరవించేటువంటి విషయంలో చాలా మంచిగా అమ్మ అనేటువంటి పదాన్ని ఎవరినన్నా మాట్లాడాడు, అదే పదాన్ని వాడాడు, అమ్మ అనే పదాన్ని వాడాడు. కనుకనే నీవు నేను కూడా ఈ యొక్క సందర్భాన్ని బట్టి స్త్రీలను చాలా గౌరవించి మాట్లాడాలి, అది ప్రభుని బట్టి మనం నేర్చుకోవాలి. అందుకని ఇక్కడ యేసు ప్రభు వారు స్త్రీతో తల ఎత్తి చూసి, అమ్మ వారు ఎక్కడ ఉన్నారు, ఎవరిని శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె అంటుంది, ఆమె లేదు ప్రభు అనెను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చేయకొమ్మని ఆమెతో చెప్పాను. అంటే ఇక పాత జీవితాన్ని విడిచిపెట్టు, నేను పాపులను పిలవచ్చానగా నీతిమంతుల్ని పిలవరాలేదు. మన పైన చదువుకున్నాం లూకా సువార్తలో. కనుక ఇక్కడ అంటున్నాడు పాపము చేయకము అంటే ఇక పాప జీవితం నుంచి బయటికి రా. ఇప్పుడైతే నేను నిన్ను కాపాడాను, కానీ మరొకసారి వచ్చినప్పుడు నేను ఉంటానో లేదు కదా, నిన్ను కాపాడటం వల్ల కాదు. కనుకనే నీవు నీ జీవితంలో పాపాన్ని విడిచిపెట్టు అనేటువంటి విషయాన్ని ఆ స్త్రీతో చెప్పి పన్నెండవ వచనంలో అంటాడు, మరలా యేసు నేను లోకమున వెలుగును, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. చక్కటి విషయాలు అంటాడు యేసుక్రీస్తు ప్రభు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి నడుచునని ఆయన చెప్తున్నటువంటి సందర్భాలు. కనుకనే నీవు నేను కూడా ఆమె చెప్పిన విషయాలు ఏంటంటే, ఇక పాప జీవితాన్ని విడిచిపెట్టు, ఇక చీ చీకటి జీవితాన్ని విడిచిపెట్టు, నేను వెలుగునై ఉన్నాను కనుక నువ్వు వెలుగులోనికి రా, వెలుగు సంబంధిగా ఉండు, వెలుగు జీవితంలోని జీవించు, ఇక నీలో ఏ దోషము, ఏ పాపము, ఏ అవిధేయత లేకుండా నువ్వు కొనసాగనేటువంటి విషయాన్ని ఇక్కడ తేటగా స్త్రీతోటి మాట్లాడుతూ వచ్చాడు. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారము ఈ విషయాలు గమనిస్తున్నప్పుడు అనేకులు కూడా మొట్టమొదటిగా ఆమెను పట్టుకొని వచ్చారు.
ఆమెను పట్టుకొని యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నిలబెట్టిన సందర్భాల్లో అక్కడ ఆమె పాపం చేసింది, పట్టుబడింది, నువ్వేం చెప్తావు అని కనబడుతుంది. కనుక ఈ రోజుల్లో మనం ఎవరము కూడా ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ ఎవరు అవిధేయతల్లో ఉన్నా వాళ్ళకి తీర్పు తీర్చే పరిస్థితులు మనకు. అందుకని ఈ యొక్క కొన్ని విషయాలను బట్టి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మొదటి విషయంలో మనం చూస్తున్నప్పుడు వేలి పెట్టి ఒకరికి తీర్పు తీర్చకూడదు. ఏది మొదటి విషయాలు ఏమిటి మనం చదువుకున్న ఆలోచన చేస్తే, శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టుబడిను, అట్టి వారు రాళ్ళు రువ్వి చంప ధర్మశాస్త్రం మోషే మనకు ఆజ్ఞాపించింది కదా, ఆయన నువ్వేం చెప్పుచున్నావా అని అడిగిరి. ఆయన మీద నేరం మోపవలన ఆయనను శోధించుచు ఎలాగ అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద ఏదో వ్రాస్తూ ఉన్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం ఆలోచన చేసుకోవాలో మొదటి విషయాన్ని బట్టి అంటే, వేలు పెట్టి ఇదిగో నువ్వు పొరపాటు చేశావు, నువ్వు పాపవి అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా ఒకరి గురించి మనం చెప్పకూడదు. అందుకనే వేలు పెట్టి ఒకరికి తీర్పు తీర్చకూడదు, ఎదుటివాని మీద నేరము మోపవలనని చూడకూడదు. చాలామంది నేరాలు మోపుతూ ఉంటాం. కనుక దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఒకరికి తీర్పు తీర్చకూడదు. తీర్పు తీర్చుట అది నీ పని కాదు, అది ఆయన పని. కనుక నీవు నేను అలాంటి స్థితిలో ఎప్పుడు ఉండకూడదు. కానీ ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరి దోషాలు ఒకరితో ఒప్పుకుంటూ, ఒకరి కోసం ఒకళ్ళు సరిచేసుకునేటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. మొదటి విషయం ఏంటంటే వేలు పెట్టి ఒకరికి తీర్పు తీర్చకూడదు. రెండో విషయము, ఎదుటివాని మీద నేరము మోపకూడదు అనేటువంటి విషయాన్ని మన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మరొక రెండో విషయం, యేసుక్రీస్తు ప్రభు శాస్త్రులతో పరిసయ్యులతో మాట్లాడినటువంటి విషయం. వారు ఆయన పట్టువదలకు అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేని వాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా నేల మీద ఏదో రాస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దీన్ని ఎలాగ మనం తీసుకోవాలని ఆలోచన చేస్తే, ఎదుటి వారిని అనే అనే ముందు మనలో ఎలాంటి లోపము లేకుండా చూసుకోవాలి. చాలామందిని మనం ఇప్పుడు చెప్పుకున్న రీతి ఎక్కడ పోయినా అక్కడికే వస్తుంది సమస్య అంతా కూడా. ఎదుటివారి మీద చాలామంది అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, అలాంటామా ఇలాంటామా అని చెప్పి మనం అంటూ ఉంటాం. కూర్చుని కాంచి కొండాలు చెప్పుకునేటువంటి అలవాట్లు ఉంటాయి చాలామందికి, అందరికీ కాదు. కానీ వాళ్ళ గురించి చెప్తున్న విషయం ఏంటంటే, ఎదుటి వారిని అనే ముందు మనలో ఏ ఏ లోపము లేకుండా చూసుకోవాలి. లోపాలు మనలో పెట్టుకొని ఎదుటివారిని అన్నాం అనుకో నువ్వేం తక్కువ అనేటువంటి మాట వస్తుంది. దేవుడు కూడా అంటాడు, నీవు మారలేదు కానీ, నీవు మార్పు చెందలేదు కానీ తన అవిధేయతల్ని, తన పాపాన్ని ఏలుపెట్టి చూపిస్తున్నావని దేవుడు కూడా మనతోటి మాట్లాడేటువంటి పరిస్థితులు ముందుకు వస్తాయి. కనుక్కునే యొక్క రెండో విషయంలోకి వచ్చేటప్పటికి ఎదుటివారు అనే ముందుగా మనలో ఏ లోపాలు లేకుండా చూసుకోవాలనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మూడోది ఏమిటంటే, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలేను, ఆ స్త్రీ మధ్య నిలబడి ఉండెను. అనేకులు కూడా యేసుక్రీస్తు ప్రభువారు మీలో ఏ దోషము లేనటువంటి వాడు మొదటగా రాయివేయమని చెప్పేసిన తర్వాత అనేక చిన్నవారు మొదలుకొని ఒక్కొక్కరు బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయిన సందర్భాన్ని మనం మూడో విషయాన్ని చూసుకుంటున్నప్పుడు ప్రతి ఒక్కరూ మనస్సాక్షి గద్దింపు కలిగి ఉండాలి. ఏమి కలిగి ఉండాలంటే మనస్సాక్షి గద్దింపు. మనం ఏదైనా చేసేటప్పుడు రైట్ చేస్తున్నామా, రాంగ్ చేస్తున్నామా, తప్పు చేస్తున్నామా, ఒప్పు చేస్తున్నామా అనే విషయం మనం కలిగి ఉండాలి. కనుక ఏది తెలియకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడతాం ప్రార్థనా పరులకి తగదు. కనుకని దేవుని బిడ్డలైనటువంటి వారు శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు స్వార్థంగా పనిచేసేవాళ్ళు. ఎదుటివాడిలో ఎప్పుడు తప్పు చూపించాలని చూసేటువంటి వారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా క్షమించేటువంటి గుణం వారిలో ఉండదు. ఎంతసేపు శిక్షించాలి, తీర్పు తీర్చాలి అనేటువంటి పదంలో ముందుకెళ్ళేటువంటి వారు. అందుకనే అంటున్నాడు ఇక్కడ, ప్రతి ఒక్కరూ మనస్సాక్షి గద్దింపు కలిగి వారు బయటికి వెళ్ళిపోయారు. కనుకనే మనము కూడా ఎవరి మీద ఒక నింద వేసేటప్పుడు, ఒక మాట అనేటప్పుడు మనం చేయాలి, మన మనస్సాక్షిని అడగాలి, నేను ఎంతబట్టి కరెక్ట్గా ఉన్నాను, నా ఆత్మీయ జీవితం పరిస్థితి ఏమిటి, నేను మంచి ప్రార్థన కలిగి ఉన్నానా, ప్రభు నాతో మాట్లాడుతున్నారా, నాకు కలల దర్శనాలు వస్తున్నాయా, నేను ప్రభుకు నమ్మకంగా వాక్యానుసారంగా బ్రతుకుతున్నానా లేదా, నా నోరు ఎలా ఉంది, నా చూపు ఎలా ఉంది, నా మనసు ఎలా ఉంది, నేను మారానా? మారితే అప్పుడు చెప్పు, అమ్మా నీ జీవితం కరెక్ట్ కాదు, నువ్వు ఇలా ఉండటం దేవునికి ఇష్టం కాదు అని అప్పుడు మాట్లాడు. నీ జీవితం మారకుండా ఎదుటివారికి చెప్పేటప్పుడు వాళ్ళు మార్పు చెందకపోగా నీ మీదే ఫైట్ చేస్తారు. కనుక దేవుని దృష్టి కూడా అది మంచి పద్ధతి కాదు. అందుకని వాళ్ళు రాళ్ళు తీసుకొని వచ్చి ఆమెను కొట్టాలని యేసు ప్రభు మీద నేరం మోపాలు మాట్లాడినప్పుడు, మీలో ఏ పాపం లేనటువంటి వాడు మొదటగా ఆమె మీద రాయివేయమన్నప్పుడు ఎవరో ఒక్కరైల మనస్సాక్షి గద్దించబడినటువంటి వారండి. నేను పాపం చేశాను, నేను పాపం చేశాను బయటికి వెళ్ళారు. కనుక మనం కూడా ప్రతి ఒక్కరు మనస్సాక్షి గద్దింపు కలిగి ఉండాలి. అలాంటిది కలిగి ఉన్నప్పుడు దేవుని ఆత్మ మనలో పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని, అందుకని దానిని ఆత్మ పరిశీలన అంటారు. గమనించాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక తీర్పు తీర్చే ముందు ఒకరు అనేటువంటి ముందుగా మనం చేయాల్సినటువంటి విషయం ఏదైనా ఆత్మ పరిశీలన అనేటువంటిది మనం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ స్త్రీతో ఏమి మాట్లాడారని ఆలోచన చేస్తే, యేసు తలెత్తి చూసి, అమ్మవారు ఎక్కడున్నారు, ఎవరును శిక్ష విధింపలేదని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభు అని. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీ వెళ్ళి ఇక పాపం చేయకుమని ఆమెతో చెప్పాను. ఇక మీదట నువ్వు పాపం చేయొద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అనేటువంటి విషయాన్ని చెబుతూ, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించి వాడు చీకటిలో నడవక జీవ వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. అక్కడ చెప్పిన సందర్భం. కనుక నాలుగో విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు, జీవితంలో అనగా మన జీవితం దేవుడు మనలను కాపాడి రక్షించిన తర్వాత ఇక పాపము చేయకూడదు.
ఇక లోకంలోకి వెళ్ళకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి ఆ స్త్రీని కాపాడాడు. ఇక నుంచి పాపం చేయొద్దు అన్నాడు. ఇక నుంచి నీ జీవితం మార్చుకో, మారుమనసు పొందు అనేటువంటి విషయాన్ని ఆ స్త్రీకి చెప్పారు. కనుక మన జీవితంలో ఈ సందేశం ద్వారా, లేక ఈ మాటల ద్వారా, ఈ అనుదిన వాక్యం ద్వారా మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం అయినట్లయితే, మనం కోసం ప్రభువారు వచ్చారు, ఆయన మరణించారు, తిరిగి లేచారు, మళ్ళీ ఆయన దే ఉన్నటువంటి రాజ్యానికి వెళ్ళారు. మళ్ళీ ఒక రోజు నీ కోసం మనందరి కోసం వస్తారు. అయితే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మన జీవితంలో దేవుడు మనల్ని కాపాడి రక్షించిన తర్వాత ఇక పాపం చేయకూడదు. ఆ స్త్రీని రక్షించాడు, ఇక పాపం చేయొద్దని చెప్పాడు. కనుక మనము ఈ మాటలు వింటున్నటువంటి మనము ఎన్నిసార్లు విన్నా కూడా దినదినము నోటి ద్వారాగా, దినదినము ఆలోచన ద్వారాగా, దినదినము కంటి ద్వారాగా, దినదినము శరీర కార్యాలు కలిగినటువంటి వారి గుండి ప్రతిదినము అలాగ చేస్తూనే ఉన్నాం. ప్రభు పొద్దుగూకులు ప్రతిసారి కూడా నేను క్షమిస్తా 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 అంటానే ఉంటాడు. అన్నాడు కదా, బ్రతికినంత కాలం ఎదుటివారిని క్షమించాలన్నాడు యేసుక్రీస్తు ప్రభు. పేతురు గారు అడిగినట్టున్నారు, ప్రభు ఎంతకాలం నేను క్షమించాలంటే జీవితకాలం అన్నాడు. అక్కడ డెబ్బై ఏళ్ల మాలు వరకు అంటాడు. దేవుడిచ్చిన ఆయుష్ ఎంత ఉందో డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు. మన జీవిత కాలం బట్టి మనిషిని క్షమిస్తూ ఉండాలి, ప్రతి వాడిని కూడా క్షమించబడుతూ ఉండాలి అని చెప్పాడు. కనుక నీవు నేను ఎదుటి వారిని క్షమించే మనసు మనకు ఉండాలి యేసుక్రీస్తు ప్రభువారి ప్రకారం. అలాగే యేసు ప్రభువారు ఆమెను క్షమించి, ఇదిగో ఇక మీదట పాపం చేయకుము అనేటువంటి విషయాన్ని చెప్పి, నేను లోకమునకు వెలుగును అనేటువంటి మాట నాకు చెప్పి ఆయన వైపు తిరగమని చెప్పారు. కనుక నీవు నేను కూడా మన జీవితం ఒకవేళ మార్పు చెందకపోతే, చాలామంది ప్రార్థన చేస్తున్నా కూడా మన నడవడి మన మాట తీరు మారదు. ఇక నుంచి మనం మార్పు చెందాలి. మార్పు చెందకపోతే ప్రభువుని నమ్ముకున్నాము, ప్రభులో జీవిస్తున్నాం మన దానికి అర్థం ఏమీ ఉండదు. కనుక నీవు నేను ఈ విషయాలను గమనించి ఈ యొక్క పాపం చేస్తూ పట్టుబడిన స్త్రీని తీసుకున్న యేసుక్రీస్తు ప్రభు దగ్గర నిలబెట్టి వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో, యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా మాట్లాడారో, ఆ స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారికి ఏ విధమైన జవాబు ఇచ్చిందో, యేసు ప్రభువారు ఆమెకేమి చెప్పాడో, ఈ ఉన్న విషయాలు మనం చదువుకొని చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని మార్చుకోవాలి. అందుకని ఆయన అంటున్నాడు కదా, లూకా సువార్తలో మొదటి విషయంలో మనం చదువుకున్నప్పుడు ఏమన్నాడంటే, మారు మనస్సు పొందుటకే నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలవరాలేదు. యేసుక్రీస్తు ప్రభువారు పాప జీవితంలో నలిగిపోయి వాళ్ళ జీవితం పాడైన వారి కోసం వచ్చి వాళ్ళు రక్షిస్తున్నాడు, వాళ్ళకు మారు మనసు అనుగ్రహిస్తున్నాడు. నా జీవితమైనా వింటున్నటువంటి వారు మీ జీవితాలైనా ఒకప్పుడు మంచివి కాదు. ఒకప్పుడు లోకంలో ఏదో ఒక ఆశ అలవాట్లు ఉన్నటువంటి వారిమే. కానీ ప్రభువుని అంగీకరించిన తర్వాత ప్రభువులోకి వచ్చిన తర్వాత ఇక మీదట పాపము చేయకము. చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ప్రభు సన్నిధికి వస్తున్న తర్వాత మార్పు కలిగిన వారు ఉండాలి. మనం కలిగిన మార్పును బట్టి అనేకులు ప్రభు సన్నిధికి నడిపించేటువంటి వారు ఉండాలి. మన సాక్ష్యం ఎలాగ బతికాము, ఎలాగ జీవించాము, ఎలాగ మార్పు చెందాం, ఎలాంటి జీవితంతో బయటకు వచ్చామో ఆ సాక్ష్యాన్ని మనకు తెలిసిన వారికి నూతనంగా మనతో పరిచయమైన వారికి అది పంచుకుంటున్నప్పుడు ప్రభు యొక్క గొప్పతనం ఏంటో, ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడో సమస్త విషయాలు అక్కడ అర్థమవుతాయి. కనుకనే దేవుని బిడ్డలైనటువంటి మనము ఈ విషయాలను గమనించండి. దేవుని యొక్క వాక్యాన్ని అనుదిన వాక్యంలో మనం ఉన్నటువంటి యొక్క పాపం చేస్తూ పట్టుబడినటువంటి స్త్రీని యొక్క పరిశీలన శాస్త్రులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి మాట్లాడినటువంటి విషయాన్ని మనం ధ్యానించడం జరిగింది. మొదట్లో కొంచెం ప్రాబ్లం అయిపోయింది కనుక రెండోసారి మళ్ళీ ఆ యొక్క మళ్ళీ వీడియోను అప్లోడ్ చేయడం కనుక కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు ఈ విషయాన్ని గమనించి మనం చాలా జాగ్రత్తగా దేవునికి లోబడినటువంటి వారికి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. కొద్ది నిమిషాల దేవా, ప్రతి దినము ఇదిగో అనుదిన వాక్యము ధ్యానం అనేటువంటి విషయాన్ని మేము ప్రభువా ప్రతిదినం వాక్యమైన ఆశ కలిగి ఉండగా ఆయన మొదట్లో కొంచెం వాయిస్ రాక కొంచెం డిస్టర్బ్ అయిపోయింది తండ్రి ప్రభా, ఇది మా అపరాధంగా క్షమించమని ప్రార్థన చేస్తున్నాం. ఎందుకనగా నాయన అన్ని పరికరాలు అన్ని సార్లుగా మంచిగా పని చేయకపోవచ్చు, అయినప్పటికీ మరొకసారి మీరు కృప చూపినందుకే వందనాలు తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరూ నాయన మేము ప్రతిరోజు నీ మాటలు వినాలని ఆశ కలిగి ఉండగా లైవ్లో మీరు బిడ్డలను సిద్ధపరిచినారు ప్రభా, నీ మాటలు వినట్టుకు వాళ్ళని ప్రేరేపించినందుకే నీకే వందనాలు తండ్రి. కనుక విన్నటువంటి మాటల్లో తండ్రి ప్రభా, ఆ యొక్క పాపం చేస్తున్న పట్టుబడిన స్త్రీ నాయన ఆమెను తీసుకొని వచ్చినప్పుడు ఏ విధంగా నాయన మీరు జవాబిచ్చి ఆమెకు ఆఖరి సమయంలో ఇదిగో ప్రభా ఆమెను ఎవ్వరి ద్వారా శిక్షించబడకుండా కాపాడి ఆఖరి సమయంలో నేను కూడా నేను శిక్ష విధింపుని ఇక మీదట పాపము చేయకుము అని చెప్పి చేయొద్దు, ఇక వెలుగులో జీవించు, వెలుగు జీవితాన్ని ప్రారంభించు, మారుమోసు పొందనే విషయాలు మీ స్పష్టతగా చెప్పారు. ఈ మాటలు మాతో చెప్పారని మేము నమ్ముతున్నాం. కనుక ప్రతి ఒక్కరూ నాయన ఈ లైవ్లో ఉంటున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన, వాళ్ళ మనసులు మార్చండి, మంచి ఆత్మీయ జీవితం కూడా కృప చూపండి దేవా. అదేవిధంగా వాక్యానుసారమైన బ్రతుకు జీవితంలో కలిగి ఉండినట్లుగా కృప చూపమని బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. వింటున్నటువంటి వారిలో శరీర బలహీనతలు, ఆత్మ సంబంధ విషయాల గురించి మీరు జ్ఞాపకం చేసుకుని స్వస్థతలు దయచేయండి దేవా. ఇదిగో వాక్యానుసారం జీవితం కలిగి ఉన్నట్లుగా ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ వింటున్న ఆయన నీలో ఫలించేటువంటి వారు కూడా కృపచూపు సహాయం చేసి దీవించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.